రాజుపాలెం గ్రామం నందు జరుగుతున్న ల్యాండ్ మాఫియా గురించి నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తహసీల్దార్ కార్యాలయంలో KSR and arts and science college old students వినతి పత్రాన్ని సమర్పించారు. మండల నాయకులు ఎన్బిఎస్పి నార్త్ రాజుపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ 256 మొత్తం విస్తీర్ణం 72 సెంట్ల భూమిపై కొడవలూరు తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి ఆక్రమణ వివరాలను వెల్లడించారు. అదేవిధంగా హై స్కూల్కు కాలేజీకు వెళ్లే దారి గత స్థలాన్ని భూ కబ్జాదారులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు, దీనికి సంబంధించి ముందున్న అధికారులు సహకరించినట్లు, ఈ స్థలాన్ని కాపాడవలసిందిగా తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ సమక్షంలో వినతి పత్రాన్ని అందించారు. తహసీల్దార్ తగు చర్యలు తీసుకోవాలని, అందుకు సంబంధించిన భూమి వద్ద ప్రభుత్వ హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మందిపాటి ప్రవీణ్ రెడ్డి, కరకటి మల్లి, దిలీప్ రెడ్డి, ప్రవీణ్, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నార్త్ రాజుపాలెంలో జెడ్పీ హై స్కూల్ ముందున్నటువంటి శివాయి, అలాగే KSR&M college ముందున్న శివాయి 72 సెంట్లు ఆక్రమణకు గురైన సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా దాంట్లో 32 సెంట్లు జానా వెంకటరమణయ్య గారు బీఫామ్ పట్టా జానా వెంకటరమణయ్య గారికి ఇవ్వడం జరిగింది. కొరవ మిగిలినటువంటి 42 సెంట్లు ఈరోజు ఆక్రమణలకు గురై గత ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవడం జరిగింది అక్రమంగా. దాని మీద హై స్కూల్ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, గ్రామ ప్రజలు అందరి కోరిక మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఎంఆర్ఓ గారికి అన్ని వివరాలతో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు వెంటనే అధికారులకు ఆదేశించి, అన్ని డిపార్ట్మెంట్ కూడా ఆదేశించి, నేను కూడా వచ్చి ఎంక్వైరీ చేసి వారి మీద కఠిన శిక్షలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. రాజుపాలెంలో గత ప్రభుత్వంలో ఎన్నో ఆక్రమణలు జరిగాయి. వాటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండించి, ముఖ్యంగా ఎమ్మెల్యే గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు నార్త్ రాజుపాలెం పంచాయతీలో ఆక్రమించున్నారో అవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంఆర్ఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని అన్నింటిని కూడా తిరిగి ప్రభుత్వంకి చెందేలా తెలుగుదేశం పార్టీ నాయకులందరం ఇక్కడ పనిచేసేదానికి సిద్ధమయ్యాం. మొదటగా ఈరోజు హై స్కూల్ కాలేజ్ ముందున్నటువంటి శివాయి గ్రామ కంఠం ఏదైతే ఉందో దాన్ని తిరిగి ప్రభుత్వం వెనక్కి తీసుకునే విధంగా ఈరోజు మేమందరం కూడా వచ్చి ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించారు. ఎవరైతే ఉన్నారో ఈ ల్యాండ్ మాఫియా రాజుపాలెంలో ఎక్కడ శివాయి కనిపించినా చాలు మొత్తం ఆక్రమించేదాకా వాటిని ఎట్లా అధికారులను పక్కదోవ పట్టించాలి, పక్కదోవ పట్టించి దాన్ని ఎట్లా ఆక్యుపై చేసుకోవాలి, దాంట్లో మనం ఎట్లా కోట్లు సంపాదించుకోవాలి అని ప్రభుత్వ భూములన్నింటిని కూడా కొంతమంది వ్యక్తులు రాజుపనిలో, ముఖ్యంగా ఒకరిద్దరు వ్యక్తులు ఇదే పనిలో ఉంటారు. వారందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీరు ఇక నుంచి ఇటువంటి వేషాలు వేస్తే కఠిన చర్యలు, క్రిమినల్ కేసులు మీ మీద పెట్టించి జైలుకు పంపించేదానికి కూడా తెలుగుదేశం పార్టీ వెనకంజ వేయదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో మీరు స్వస్తి చెప్పండి. ఇక నుంచి మీ వల్ల ఎంతో మంది అధికారులు కూడా బలైపోతున్నారు. కాబట్టి మీకు మీ అందరికీ తెలియజేస్తున్నాం, ఇటువంటి ఆక్రమణలు ఇక నుంచి ఆపి ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో గ్రామం అభివృద్ధికి ఏ అయితే ఉపయోగపడతాయో ఆ దిశగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
హై స్కూల్ ముందు 2015లో పంచాయతీ నిధులతో 1,96,000 రూపాయలు గ్రావెల్ తోలడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వ భూమి అయింది, ఈ రోజు ప్రైవేట్ భూమి ఏ విధంగా అయిందనేది మన రెవెన్యూ అధికారులు కానీ గ్రామంలో ఉన్న కొంతమంది భూ కబ్జాదారులు వాళ్ళ యొక్క